Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూప తండేవారిగే మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఆల్రెడీ 3 షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకుంది. దీనికి రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు డైరెక్టర్గా ఉన్నారన్న సంగతి కూడా తెలిసిందే. సో ఆయన ఆల్రెడీ ఒక మంచి హిట్ మూవీతో రెడీగా ఉన్నారు. సో ఈ సెకండ్ హిట్ కూడా సూపర్ హిట్ కావాలి ప్రేక్షకులందరూ అయితే చాలా చాలా కోరుకుంటున్నారు. అంతేకాకుండా తీర్థరూప తండేవారి గురించి ప్రతిరోజు కూడా అప్డేట్స్ అనేవి పెడుతూనే ఉంటారు. ఈరోజు కూడా రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో తీర్థరూప తండేవారికి షూటింగ్ పిక్ అంటూ ఒక పిక్ని పెట్టడం జరిగింది. అదే పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. దీపావళి రోజు తీర్థరూప తండేవారికి సెట్ నుంచి సితార గారు ఉన్నటువంటి ఒక సీన్ అనేది హ్యాపీ దీపావళి అంటూ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఆ పిక్ అసలు మనం ఏ వీడియోలోనూ కూడా చెప్పుకోలేదు. దానికి సంబంధించిన పిక్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తీర్థరూప తండేవారికి ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని మే కల్లా మన ముందుకి థియేటర్స్లోకి రావాలని, సూపర్ సక్సెస్ కావాలని మనందరం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.